నేను ఇరవై డివిజన్ మహిళా అధ్యక్షురాలను, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు. గత పది సంవత్సరాలుగా పార్టీని నమ్ముకొని ఇతర పార్టీల నుంచి గతంలో అధికారంలో లేకున్నా కూడా ఇతర పార్టీల నుంచి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా మానసికంగా అన్నీ ఎదుర్కొంటా పార్టీని గెలిపించుకోవడానికి మా వంతు ప్రయత్నం మేము మేము ఎంతవరకు చేయాలో అంతవరకు చేసామండి.
పట్టుకుని అయితే రాను పట్టుకుని ఏం కనబడుతుంది లోగోలు? పట్టుకుని నేను పట్టుకుంటారా లోగోలు? వెళ్తా ఉంటా మళ్ళీ.
అందరం కలిసికట్టుగా పార్టీని గెలిపించుకున్నాము. గత నాలుగు రోజుల క్రితం నేను గుండేటి నరేంద్ర కుమార్ అని చెప్పి మా కార్పొరేటర్, నీకు స్టేట్ లెవెల్లో పోస్ట్ ఇప్పిస్తా అమ్మా అని అంటే, నా తండ్రి లాంటి వాడు కదా, అందరం కలిసికట్టుగా పనిచేసినాం కదా పార్టీ గెలవడానికి, ఏదైతేనేమో నా తండ్రి లాంటి వాడు అని చెప్పి నేను ఇంకా వేరే తప్పుగా ఆలోచించకుండా తండ్రి తండ్రి స్థాయి ఇచ్చి ఆలోచించి సరే అన్న అని చెప్పి నాలుగు రోజుల క్రితం నుండి నేను ఇంత ఎన్ని రోజులకు ఆ అన్నయ్యకు నేను కాంటాక్ట్లో లేను. నాలుగు రోజుల క్రితం నుండి నేను స్టేట్ లెవెల్లో పోస్ట్ ఇప్పిస్తా, నేను స్వర్ణ మేడం దగ్గరికి, నేను బసవరాజు సారయ్య దగ్గరికి తీసుకెళ్తా, ఇట్లా వాళ్ళ పరిచయం చేపిస్తా, నువ్వు ఇట్లా డిసప్పాయింట్ కాకమ్మా, నీకు స్టేట్ లెవెల్ ఇప్పిస్తా అది అని అంటే, మా అన్నయ్య కదా మేము కష్టపడి పని చేసినాం కదా అని నమ్మకంతో నేను నాలుగు రోజుల నుంచి కాంటాక్ట్లో ఉన్నా. కాంటాక్ట్లో ఉన్నా అయితే నిన్న మొన్న ఫోన్ చేస్తే అన్నాడు, నేను రేపు తీసుకెళ్తా అమ్మా అంటే, ఊగుగా ఫోన్ చేస్తే బాగుండదు కదా, పెద్ద మనిషి కదా, కార్పొరేటర్ కదా, ఇంటికి వెళ్ళి ఒకసారి మర్యాద ఇచ్చినట్టు ఉంటుంది, ఇంటికి వెళ్ళే గుర్తు చేస్తా అన్నట్టుగా ఇవాళ పొద్దున్న ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే ఇట్లా సైగా చేసిండు, ఎవరో ఇద్దరు ఉంటే పర్లేదు వాళ్ళు వేరే పార్టీనేమో మరి ఇంకెవరేమో కార్పొరేటర్ కదా చెప్పిండు కదా, పెద్ద ఆయన కదా వయసులో నాకంటే పెద్ద ఆయన కదా అన్నట్టుగా నేను పక్కన నిల్చున్నా. లోపలికి నిల్చుంటే వచ్చిండు, నాతోటి అసభ్యకరంగా ప్రవర్తించిండు. అదేందన్నా నువ్వు నా తండ్రి లాంటోడివి, ఇది నీకు కరెక్ట్ కాదన్నా, నీకు పాపం తాకుతుంది అన్న అంటే, నువ్వు ఒక మాదిగ దానివి, నేను నిన్ను ముట్టుకుంటే నీకు అదృష్టం, నువ్వు ఒక మాదిగ దానివి, అసలు నిన్ను ముట్టుకోవద్దు నేను, కానీ నిన్ను ముట్టుకుంటాను నీకు అదృష్టం అది అని చెప్పి నన్ను బలవంతంగా ఏవేవో మాట్లాడి నన్ను బలాత్కారం చేయబోతే నేను తప్పించుకొని వెంటనే హండ్రెడ్కి డయల్ చేశానండి. హండ్రెడ్కి డయల్ చేశానని ఇక్కడికి వచ్చాను.
కానీ ఇప్పుడు
ఎవరు లేరండి నేను పొద్దున వెళ్ళినప్పుడు.
ఇప్పుడు కొంతమంది
కొండా వాళ్ళు నామినేషన్ వేయకముందు నేను వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీ మహిళా అధ్యక్షురాలు పోస్టు తీసుకున్నా సార్. నేను వాళ్ళకు దీనికి అసలు సంబంధం లేదు సార్. నేను కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కార్యకర్తని. ఇప్పుడు ఈ గుండేటి అనే వ్యక్తి కూడా రీసెంట్గా మేడం నామినేషన్ వేసినాక ఎలక్షన్ టైంలో వచ్చిన వ్యక్తి ఆయన. నేను అంతకు ముందే సీనియర్, నేను సీనియర్ లీడర్ని నేను. ఇందులో కానీ వాళ్ళకు ఎలాంటి ప్రమేయం లేదండి. కొండా దంపతులకు వాళ్ళకి ఏ సంబంధం లేదండి
ఇప్పుడు మీరు ఒక డివిజన్ అతని దగ్గరికి
సార్.
మళ్ళీ పని కోసం ఆయన దగ్గర పోవడం ఎందుకు?
సీనియర్, నేను సీనియర్ లీడర్ని సార్, సీనియర్ లీడర్ను. కానీ ఎంత లీడర్ అయినా కూడా ఎన్ని తెలిసినా కూడా డివిజన్కు సంబంధించి ఏ చిన్న పనైనా కార్పొరేటర్ దగ్గరికే వస్తుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంకా రాజీవ్ యువ వికాసం కానీ, ఇంకా ఏదైనా మహిళలకు సంబంధించి కుట్టు మిషన్ల ఇంకేదైనా పెట్టుకుందాం, ఇంకేమైనా ఉపాధి అవకాశాలు ఉన్నా కూడా ఏదైనా కార్పొరేటర్ కార్పొరేటర్ చేతికే వస్తాయి అవి, ఆ పనులు అనేటివి. అయినా మనకు అనుకూలంగా ఉన్నాడా లేడా అది తర్వాత సెకండ్ ఆప్షన్. అది ముందైతే కార్పొరేటర్కే హక్కు ఉంటుంది డివిజన్ మీద. కాబట్టి ఎన్ని రోజులు ఇట్లా వ్యతిరేకంగా మనము ఇట్లా ఒకరికొకరు పడకుండా ఉండాలి. ఎంత దూరం అయినా మన కార్పొరేటర్ కదా, పెద్ద ఆయన కదా, వయసులో పెద్ద ఆయన కదా అని.
ఏ పని మీద పోయినాము అసలు?
ఇదే సార్, నాకు స్టేట్ లెవెల్లో పోస్ట్ ఇప్పిస్తా అమ్మా, నీకు డి డిస్టిక్ ఎందుకు, నీకు స్టేట్ లెవెల్లో ఇప్పిస్తా, స్వర్ణ మేడంకు సారయ్యకు చెప్పి నేను రేవంత్ అన్న దగ్గర తీసుకుపోయి పోస్ట్ ఇప్పిస్తా అని చెప్పి అన్నాడు సార్.
మీరు ఇంటికి వెళ్ళి రెండు లక్షల రూపాయలు అప్పు కింద అడిగారంట కదా?
లేదు సార్, లేదు. నాకెందుకు సార్ అప్పు? నేను ఆర్థికంగా ఆర్థికంగా నేను బాగానే ఉన్నా. నేను పార్టీకి పార్టీ నుంచి ఇంతవరకు మాకు మేము వన్ రూపీ తిన్నది లేదు. పార్టీకి నిజాయితీగా పని చేసుకుంటూ వస్తాను. నేనైతే ఆర్థికంగా ఏ ఇబ్బందులు లేను సార్. కేవలం వాళ్ళు నా మీద ఇట్లా కల్పించుతాను అంతే
అంటే ఇప్పుడు కేసు అంటే కేసు కంటిన్యూ చేసుకుంటారా, లేకుంటే మళ్ళీ ఏమన్నా చర్చలు ఇట్లా ఏమన్నా ఇప్పుడు మీరు ఏ విధంగా న్యాయం చేయాలి మీకు?
సార్. నా సార్ నేను ఒకటే కోరుకుంటున్నా సార్, మీడియా ముఖంగా, మేము పార్టీని నమ్ముకొని వచ్చినాం సార్. రాహుల్ గాంధీ గారి, సోనియమ్మ, రా ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యం నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే ఒక అభిమానం. ఆ పార్టీ నమ్ముకొని చిన్నప్పటి నుంచి ఆ పార్టీలో పని చేయాలని చెప్పి నాది ఒక కోరిక సార్. నేను చిన్నప్పటి నుంచి నేను నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి నాకు అదొక కోరిక, కాంగ్రెస్ పార్టీలో పని చేయాలని చెప్పి.
నాకు ఏ ఉద్దేశం లేదు సార్. నన్ను బలాత్కారం చేయబోయింది కాక ఇంకా నా జాతిని అవమానించిండు చూడండి సార్. అది మేము తట్టుకోలేకపోతున్నాం సార్. ఇలా ఇట్లా నాలాంటి మహిళలు ఇంకెంతమంది ఇట్లా ఇన్ని బాధలు పడుతున్నారో, వాళ్ళు బయటికి రాలేక ఉన్నారు నాలాంటి వాళ్ళు.
అంతకుముందు ఎప్పుడు మీరు వెళ్ళలే కదా, ఈ మధ్యలోనే నాలుగు రోజుల క్రితం వెళ్ళారు, ఈ రోజు వెళ్ళారు. అంటే వ్యక్తిగతంగా కావాలనే కక్ష కట్టుకొని వెళ్ళారని వాళ్ళ.
అంతకుముందు సార్ అంతకుముందు ఎలక్షన్లో టైంలో కూడా సార్ అందరం కలిసికట్టుగా పనిచేసాము. ఒకదాన్ని వెళ్ళి నేను ఫ్లెక్సీలు జెండాలు తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అప్పటికి కూడా వ్యంగ్యంగా మాట్లాడేది, ఆంటీ ఇది అదని చెప్పి మాట్లాడితే పెద్దోడు కదా, పెద్ద ఏజ్ ఏజ్డ్ కదా, పోనీలే పోనీలే అనుకున్నా. కానీ అది నేను అంత గమనించుకోలేక ఇక్కడ ఇక్కడి వరకు తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు అర్థమైంది సార్ నాకు.
తీయండి, లోగోలు తీయండి.